ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందన్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.
మన ఆంధ్ర రాష్ట్రానికే కాక భారతదేశానికే తలమానికమైన ఆక్వారంగం రోజురోజుకు అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. అమెరికా టారిఫ్ల పేరుతో ఆక్వా ఎక్స్పోర్టర్లు కౌంట్ల ధరలను నలభై రూపాయల నుండి అరవై రూపాయల పైనే తగ్గించేశారు. కానీ ఇప్పుడు ట్రంప్ ఈ టారిఫ్లలో మూడు నెలల వరకు ఎటువంటి మార్పులు ఉండవని ప్రకటించారు. దానితో అమెరికాకు ఎగుమతులు మళ్లీ మొదలయ్యాయి. కానీ ఈ టారిఫ్ల వంకతో రేట్లు తగ్గించిన ఎక్స్పోర్టర్లు మాత్రం రేట్లను పెద్దగా పెంచలేదు. ఏదో ఆక్వా రైతులకు కంటి తుడుపు చర్యగా పది రూపాయల నుండి ఇరవై రూపాయల వరకు మాత్రమే పెంచారు. ఆక్వా రైతులు ప్రభుత్వ పెద్దలతో సమావేశం అయ్యాక రేట్లను పది రోజుల వరకు తగ్గించడానికి వీలు లేకుండా ఏర్పాటు చేస్తామన్నారు. కానీ ఇక్కడ అమెరికాకు ఎక్స్పోర్ట్ అవని కౌంట్ల మీద సరైన ధరలు లేవని రైతులు వాపోతున్నారు. దీనికి తోడు ఫీడ్ కంపెనీలు కిలోకి నాలుగు రూపాయలు మాత్రమే తగ్గించడం పైన ఆక్వా రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ప్రస్తుత పరిస్థితులలో ఆక్వా రైతులు ఏ విధంగా ఆక్వా సాగును చేపట్టాలో తెలియక సతమతమవుతున్నారు. అసలు ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటంటే, మన దేశానికే వెన్నెముక లాంటి రైతులు ఈ విధంగా ఎందుకు ఇబ్బంది పడాలి? అసలు రైతులే లేకపోతే ఈ సీడ్ హ్యాచరీలు, ఫీడ్ కంపెనీలు, ఎక్స్పోర్టర్లు, కోల్డ్ స్టోరేజీలు ఎందుకు పనికి వస్తాయో అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? ఆక్వా రైతులతో సమానంగా ప్రయాణం ప్రారంభించిన ఈ హ్యాచరీలు, ఫీడ్ కంపెనీలు, ఆక్వా ఎక్స్పోర్టర్లు రోజురోజుకు ఆర్థికంగా ఎదుగుతున్నారు. కానీ ఆక్వా రైతులు మాత్రం రోజురోజుకు దిగజారిపోయి అప్పుల ఊబిలోకి కూరుకుపోతున్నారు. ఇప్పుడున్న పరిస్థితులలో ఆక్వా సాగు చేయడం వల్ల ఇంకా నష్టాల్లోకి వెళ్ళిపోతామని భావించిన చాలామంది రైతులు కొన్ని నెలల పాటు ఆక్వా సాగుకు విరామం ప్రకటించారు. ఈ crop holiday అనేది తాము ఆక్వా సాగుకు పడుతున్న కష్టానికి సరైన ప్రతిఫలం దక్కకపోవడమే కారణమని, అంతేగాని ఈ విరామం అనేది ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదని ఆక్వా రైతులు చెబుతున్నారు.
రైతు సోదరులందరికీ నమస్కారములు. జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం తరపున ఈరోజు మా సభ్యులందరూ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మరి గత కొన్ని రోజుల్లో జరుగుతున్న పరిణామాల మీద చర్చించుకున్నాం. మరి ఏదైతే ఆ రోజు మన ఇక్కడ పాలకొల్లు నియోజకవర్గంలో మరి మనం రైతులు పిలుపునిచ్చి ఒక మహాసభ నిర్వహించామో దాంట్లో అందరూ కూడా ఆయా బాధలు చెప్పుకుని మరి మనం ఏదైతే July August September crop holiday దిశగా మన చెరువులు మనం పెళ్ళయకుండా మనం మూడు నెలలు ఆపుదామని ఏదైతే ఆయాల కోరిక మేరకు మరి మేము ఆయాల నుంచి దాని మీద రైతులందరికీ సంబంధించిన విషయాలన్నీ చెప్పడం, మరి అలాగే ఈరోజు చాలా మంది కూడా మరి ఇప్పటి నుంచి ఖాళీ అయిపోతున్న చెరువులకి ఇంకా మేము ఈ రెండు నెలలు కూడా పిల్ల వేసినా మాకు కిట్టదు కాబట్టి మేము ఆ మూడు నెలలే కాదు ఈ రెండు నెలల నుంచి కూడా మేము ఆ చెరువులో పిల్లయ్యం crop holiday ప్రకటిస్తున్నాం అని చెప్పేసి ఎదురు రావటం. మరి ఏదైతే ఈ రోజు మనం తీసుకున్న ఈ నిర్ణయం ప్రభుత్వాలకు వ్యతిరేకంగానో మరి ఇంకో విధంగానూ కాదు, ఏదైతే ప్రభుత్వం రైతులకి మరి సబ్సిడీ రూపంలో రూపంలో కరెంట్ ఇచ్చి ఆదుకుంటుందో కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు బస్తాకి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు రేటు పెంచి ముడి సరుకులు పెరిగిన విధానంతో ఈరోజు అదే ముడి సరుకులు సగానికి సగం తగ్గిన కనీసం మొన్న ఏదో కంటి తుడుపు సరిగా ఒక కేజీకి నాలుగు రూపాయలు తగ్గించడం అది ఏమాత్రం కూడా రైతుకు ఆమోదయోగ్యంగా లేదు. ఆ ఫీడ్ రేట్లు తగ్గని కారణంగా, అలాగే ఏదైతే యుఎస్ఏ ట్యాక్స్ అని చెప్పి మరి ఏదైతే రేపు జూలై తొమ్మిదితో మళ్ళీ ఆ యుఎస్ఏ ట్యాక్స్ ఏదైతే మళ్ళీ ముగుస్తుందో, మరి అసలు నిజంగా ఆ ట్యాక్స్ కనుక మళ్ళీ అమలు చేస్తే సరుకు కొంటారా కొనరా, రైతులు పండించిన పంటను రోడ్డు మీద పోసుకునే పరిస్థితి వస్తుంది. అంచేత మరి మనకి ఏ విధమైన మనకి దీని మీద స్పష్టత లేదు కాబట్టి, అలాగే ఏదైతే వేరియేషన్స్ రూపంలో మరి ఏదైతే ఆ రోజు యాభై నుంచి నలభైకి ఆరు రూపాయలు ఏడు రూపాయలు వేరియేషన్ ఉండేది, అలాగే అరవై నుంచి యాభైకి నాలుగు రూపాయలు వేరియేషన్ ఉండేది. అటువంటిది ఇవాళ రెండు రూపాయలు వేరియేషన్ ఇచ్చి ఏదైతే అక్కడ మనం దగా పడుతున్నామో ఈ రేపటి నుంచి మనకు వంద కౌంట్కి మినిమం కాదు, అరవై కౌంటే మినిమము. ఆ అరవై కౌంటు మూడు వందల ఇరవై రూపాయలు ఉండాలి. అలాగే డెబ్బై కౌంటు రెండు వందల తొంభై రూపాయలు మినిమం ఉండాలి. డెబ్బైకి అరవైకి మూడు రూపాయలు ఉండాలి. అలాగే అరవై నుంచి ఏదైతే మరి యాభై కౌంట్ ఉందో అది కనీసం నాలుగు నుంచి ఐదు రూపాయలు వేరియేషన్ ఉండాలి. అలాగే మన యాభై నుంచి నలభై ఏదైతే ఉందో అది కంపల్సరీ ఆరు ఏడు రూపాయలు వేరియేషన్ ఉండాలని చెప్పేసి ఏదైతే రైతులు అలా అయితేనే మేము కల్చర్ చేయగలుగుతాం, లేకపోతే మేము కల్చర్ చేయలేమని ఏదైతే ముందుకు వస్తున్నారో దాని మీద మేము, ఎందుకంటే భవిష్యత్తులో ఈ రేట్లకి ఈ విధంగా పెరిగిన ఈ రేట్లకి మేము చెరువులు చేయలేం కాబట్టి మరి ఏదైతే ఆ నిర్ణయానికి మేము అందరం కట్టుకుంటామని ముందుకు వస్తున్నారో తప్పకుండా వెంటనే ఫీడ్ రేట్లు తగ్గాలి. ఈ వేరియేషన్స్ వెంటనే మరి అందరూ కూర్చునే వేరియేషన్ సరిచేసి మినిమం రేట్ అరవై పాయింట్ మూడు వందల రూపాయల కనుక ముందు రాకపోతే ఏదైతే మా జై భారత్ క్షీరారామ పిలుపు మేరకు ఏదైతే మనం crop holiday తీసుకు ప్రకటించామో దానికి రైతులందరూ సమాయత్తం అవుతున్నారు. మేము కూడా ఆ విధంగా ముందుకెళ్తామని చెప్పి మరొక్కసారి రైతులందరికీ తెలియజేసుకుంటున్నాం.
ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందన్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఓయ్.